Hello, welcome to F three cloud kitchen. ఈరోజు మనం చెక్కలు, పెసరపప్పు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకుందాం. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. నేను ముందుగానే ఒక గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పును తీసుకున్నాను. నెక్స్ట్ టూ స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్, వన్ స్పూన్ అల్లం పేస్ట్, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ తెల్ల నువ్వులు, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక పిరికెడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, వన్ స్పూన్ సాల్ట్, ఒక పిరికెడు వెన్న వేసుకొని కలుపుకోవాలి. వెన్న ముద్దలు కలిసేలాగా ఇలా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను ఈ సైజ్ బాల్స్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే పెద్దవైనా చేసుకోవచ్చు, ఇంతకంటే చిన్న బాల్స్ అయినా చేసుకోవచ్చు. అన్ని బాల్స్ ఇలాగే చేసుకొని పక్కకు పెట్టుకొని పూరి ప్లస్ తీసుకొని కవర్స్కి ఆయిల్ అప్లై చేసుకుంటూ రెండు కవర్స్కి ఆయిల్ అప్లై చేసుకొని ఒక బాల్ పెట్టుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా పల్చగా ఒత్తుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ పల్చగా ఒత్తుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నంత పల్చగా ఒత్తుకొని వేరే బేషన్లోకి వేసుకోవాలి. ఇలాగే మళ్ళీ ఆయిల్ అప్లై చేసి టూ బాల్స్ తీసుకొని మళ్ళీ ఇలాగే పల్చగా ఒత్తుకోవాలి ప్రెస్ చేస్తూ. ఇలా ఒత్తుకున్న చెక్కలను తీసి వేరే బేషన్లో వేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ చే ఒత్తుకొని ఒక బేషన్లో పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా చెక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా చిన్నగా ఆయిల్లో వేసుకోవాలి. నేను నా కళాయికి సరిపడ్డట్టుగా నేను ఐదు చెక్కలు వేసుకున్నాను. ఇలా వేసుకున్న చెక్కల్ని హై ఫ్లేమ్లో ఇలా కాల్చుకోవాలి. ఇలాగే వన్ బై వన్ రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న చెక్కల్ని వేరే బేషన్లో వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ హీట్ అయిన తర్వాత మిగిలిన చెక్కలు కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. రెండు వైపులా మంచిగా చెక్కలు కాలేలాగా కాల్చుకొని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి వేరే బేషన్లో వేసుకోవాలి. ఇలాగే అన్ని చెక్కలను కూడా కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాల్చుకున్న చెక్కలు.